నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో దేశవ్యాప్తంగా ఇక పార్లమెంట్ ఎన్నికల చివరి దశకు చేరుకుంది, తుది అంకానికి చేరుకుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే అందరి అంచనాలు కూడా భిన్నంగా కనిపిస్తున్నాయి, ఒక్కొక్కరు అంచనాలు ఒక రకంగా ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రధానంగా పొలిటికల్ సైంటిస్టులు, సెఫాలజిస్టులు చెప్తున్నటువంటి అంచనా ఒక రకంగా ఉన్నాయి. ఓవైపు ఎన్డీఏ కూటమి, బీజేపీ మధ్య టైట్ ఫైట్ కనిపిస్తోంది. జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి జర్నలిస్టుల రిపోర్ట్ ఒక రకంగా కనిపిస్తోంది. మరోవైపు ఇండస్ట్రియలిస్టులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఒక రకంగా కనిపిస్తోంది. ఏ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎవరు వాళ్ళకున్నటువంటి వ్యతిరేకతను జోడించి కొంత అంచనాలు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో సహజంగా నార్త్లో బీజేపీ పట్ల ఎంత వ్యతిరేకత ఉంది అని తెలియడానికి అక్కడ సట్టా బజార్ ఏదైతే సట్టా బజార్ ఉంటుందో, అంటే గ్యాంబ్లింగ్ మార్కెట్, సూరత్లో కానీ ఫలోదీలో కానీ ఇట్లా చాలా ప్రాంతాల్లో బెట్టింగ్ జోరుగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకు కూడా బెట్టింగ్ సంబంధించినటువంటి అంచనా ఉంటుంది. అంటే వాళ్ళు సహజంగానే రాజస్థాన్లో ఎన్ని సీట్లు బీజేపీ గెలుచుకునే అవకాశం ఉంటుంది, లేదంటే కనుక యూపీలో ఎన్ని సీట్లు బీజేపీ గెలుచుకునే అవకాశం ఉంటుంది, లేకుంటే ఎంత మెజారిటీ, ఇట్లా అనేక దాని మీద బెట్టింగ్స్ కాస్తూ ఉంటారు. పెద్ద ఎత్తున బెట్టింగ్, వేల కోట్ల బెట్టింగ్ జరుగుతూ ఉంటుంది. సో దాన్నే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ఇవాళ అన్ని సట్టా బజార్ ఏదైతే సూరత్ కానీ ఫలోది కానీ ఇట్లా అనేక సట్టా బజార్స్లో బీజేపీ గ్రాఫ్ డౌన్గా కనిపిస్తుంది. ఇండియా కూటమి 300 సీట్లు పైచిలకే వాళ్ళందరూ కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది గ్రౌండ్ రియాలిటీలో స్పష్టంగా బీజేపీ పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత ఏంటి, ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా అనే అంచనా స్పష్టంగా వేసుకోవచ్చు. సో ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి ఫలోది సట్టా బజార్ సంబంధించినటువంటి లెక్కలు మన చేతిలో ఉన్నాయి. ఎక్స్క్లూజివ్గా hashtagu ఆ లెక్కలను సంపాదించింది. వాస్తవానికి ఆ సట్టా బజార్ లెక్కలు కేవలం కొంతమంది మాత్రమే, అంటే బెట్టింగ్లో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇప్పటికే నార్త్లో అంతా కూడా ఇవాళ ఈ సట్టా బజార్కి సంబంధించినటువంటి లెక్కలు బాగా వైరల్ అయినాయి. పెద్ద ఎత్తున అక్కడ ఆసక్తి, ఉత్కంఠ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వేసే అంచనాలు స్పష్టంగా ఎగ్జాక్ట్గా వాస్తవానికి దగ్గరగా ఉంటాయనే అంచనా ఇవాళ నార్త్లో ప్రధానంగా దేశవ్యాప్తంగా కూడా ఒక అంచనా ఉంటుంది, ఒక అభిప్రాయం ఉంటుంది. సో ఇప్పుడు ఆ లెక్కలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. దేశవ్యాప్తంగా బీజేపీకి ఎన్ని, ఇండియా కూటమికి ఎన్ని లెక్కలు ఎన్ని వస్తున్నాయి, వాళ్ళ అంచనాలు ఏంటి, ఏ విధంగా అక్కడ సట్టా బజార్ చేస్తున్నటువంటి క్యాలిక్యులేషన్స్ ఏంటి, వాళ్ళు ఏ ఏ పార్టీకి ఏ ఏ కూటమికి ఎన్ని లెక్కలు తేల్చేశారో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా ఈ సట్టా బజార్ వాళ్ళు వేసినటువంటి అంచనాలను మీరు ఏకీభవిస్తారా, లేదంటే మీ అంచనాలు భిన్నంగా ఉన్నాయా, లేకుంటే ఈ రిపోర్ట్ని మీరు ఏకీభవిస్తారా, లేకుంటే కొంత వ్యతిరేకించే అవకాశాలు ఉన్నాయా? మీరు కూడా ఖచ్చితంగా ఈ లెక్కను సంబంధించినటువంటి అంశాల మీద మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్లో రూపంలో తెలియజేయండి. మరోవైపు ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ కూటమికి ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి కూడా మీరు కూడా మీ అంచనాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి సట్టా బజార్ లెక్కను కనుక వాళ్ళు మీరు కూడా ఏకీభవిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ప్రస్తుతం నేను సట్టా బజార్ వేసినటువంటి అంచనాలు లెక్కలు కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు వాస్తవానికి ఆ లెక్కను చూసిన తర్వాత నిజంగా షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే 300 పైచీలకు ఏదైతే మనం గతంలో hashtaguలో అంచనా ఇచ్చామో దానికి కూడా భారీ రెస్పాన్స్ కనిపించింది. దాదాపు ఇప్పటికే 2,50,000 పైచీలకు వ్యూస్ తోటి వీడియో దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా సట్టా బజార్ ఇచ్చినటువంటి లెక్కకి hashtagu మేము ఇచ్చినటువంటి అంచనాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ వాస్తవానికి దగ్గరగా కనిపిస్తుంది. సో ప్రస్తుతం సట్టా బజార్ ఇచ్చినటువంటి లెక్కను కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటిదాకా నేను చెప్పినట్టుగా ఫలూది సత్తా బజార్ ఏం చెప్తోంది, వాళ్ళ లెక్కలేంటి, అంచనాలు ఏంటి, ఏ రాష్ట్రాల్లో ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మోడీ లీడ్ చేస్తున్నటువంటి ఎన్డీఏకి ఎన్ని కూటమిలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయి. ముందుగా మనం పంజాబ్ నుంచి మొదలెడదాం. పంజాబ్లో మొత్తం స్థానాలు 13, ఇందులో ఇండియా కూటమి అట్లాగే ఎన్డీఏ. ఇండియా కూటమి 13కు 13 స్వీపు, బీజేపీ ఎన్డీఏ కూటమి 0. నెక్స్ట్ రాజస్థాన్. రాజస్థాన్లో మొత్తం స్థానాలు 25, ఇందులో ఇండియా కూటమి 12, బీజేపీ మోడీ పక్షాలు 13. నెక్స్ట్ ఛత్తీస్గఢ్, దీంట్లో 11 స్థానాలు ఉన్నాయి. 11 స్థానాలకు గాను 9 ఇండియా కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి, 2 మాత్రమే బీజేపీ ఎన్డీఏ. నెక్స్ట్ బీహార్. బీహార్లో 40 స్థానాలకు గాను 29 Congress, 11 బీజేపీ. నెక్స్ట్ కర్ణాటక. కర్ణాటకలో 28 స్థానాలు ఉన్నాయి. ఈ 28 స్థానాల్లో కూడా 25 ఇండియా Congress పార్టీ, అట్లాగే 3 బీజేపీ. ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకతలు బాగా ఉంది, సౌత్లో పెద్దగా బీజేపీ రాణించే పరిస్థితి కూడా లేదు. నెక్స్ట్ ఇక ఆంధ్రప్రదేశ్ విషయాన్ని తీసుకుంటే ఇక్కడ 25 స్థానాలు ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత భిన్నంగానే ఉన్నాయి, కానీ వీళ్ళ అంచనా వీళ్ళ లెక్కల ప్రకారం మాత్రమే నేను చెప్తున్నా, ఇది నా లెక్క కాదు. ఇక్కడ ఇండియా కూటమి 2 స్థానాలు అంటున్నారు, కానీ బీజేపీకి ఇండివిజువల్గా 3 స్థానాలు, కానీ ఇండియా పక్షాలు లెక్కేది ఓన్లీ ఇండివిజువల్గానే 3 స్థానాల కింద వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. మరి టీడీపీ జనసేన కూడా కలుపుకుంటే ఇంకా మరిన్ని స్థానాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ కేరళ. కేరళలో 20 స్థానాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఇండియా 20 స్థానాలు 20 స్థానాలు క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది, బీజేపీకి 0. నెక్స్ట్ మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో 29 సీట్స్ ఉన్నాయి. ఈ 29 సీట్స్లో 10 ఇండియా కూటమి గెలుపు అవకాశాలు అనేది వాళ్ళ అంచనా, 19 స్థానాలు బీజేపీ. నెక్స్ట్ అస్సాం. అస్సాంలో 14 స్థానాలు ఉంటే 8+ ఇండియా కూటమి, 6 బీజేపీ. నెక్స్ట్ బెంగాల్.
బెంగాల్లో 42, ఈ 42లో 36 గెలుపు అవకాశాలు Congress ఇండియాకి, బీజేపీకి 6 మాత్రమే అని చెప్తున్నారు. నెక్స్ట్ యూపీ, అతిపెద్ద స్టేట్స్, ఇక్కడ ఎవరు గెలుస్తారంటేనే వాళ్ళే ప్రభుత్వ స్థాపన దిశగా అడుగులు పడతాయి. ఇక్కడ Congress పార్టీకి 43 స్థానాలు యూపీలో అంచనా వేస్తున్నారు, 37 బీజేపీకి కూటమికి ఇస్తున్నారు. నెక్స్ట్ ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్లో 5 స్థానాలు మాత్రమే ఉన్నాయి. ఈ 5 స్థానాల్లో 3 Congress, 2 బీజేపీ. జమ్మూ కాశ్మీర్లో 6 స్థానాలకు గాను 6కు 6 క్లీన్ స్వీపు, బీజేపీ 0. లడాఖ్లో 2 స్థానాలు ఉన్నాయి, 2కు 2 clean sweep India, 0 BJP. ఢిల్లీలో 7 స్థానాలకు గాను 6 Congress ఇండియా కూటమి, 1 మాత్రమే బీజేపీ. నెక్స్ట్ పాండిచ్చేరి, పాండిచ్చేరి 1 ఉంది, ఒక స్థానంలో ఆ 1 Congress, BJP 0. Next Tamil Nadu, తమిళనాడులో 39 స్థానాలు ఉంటే 39కి 39 clean sweep, BJP 0. Next Manipur, ఇక మణిపూర్లో కూడా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మణిపూర్లో 2 స్థానాలు ఉంటే 2కి 2 క్లీన్ స్వీప్, బీజేపీ 0. ఈ ఇంపాక్ట్ దేశవ్యాప్తంగా పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మేఘాలయ, మేఘాలయలో 2 స్థానాలు ఉంటే చెరొక స్థానం. నెక్స్ట్ నాగాలాండ్, నాగాలాండ్ ఒక స్థానం, ఆ ఒక స్థానం కూడా Congress, బీజేపీ 0. నెక్స్ట్ మిజోరాంలో కూడా సేమ్, నాగాలాండ్ మిజోరాంలో ఒక్కొక్క స్థానం వేసుకుందాం, ఇది కూడా సేమ్ ఇక్కడ. సో ఇక్కడ 2 సీట్లు clean sweep. Next Mizoram, Mizoram Sikkim కూడా సేమ్ ఒక్కొక్క సీటే. మిజోరాం ప్లస్ సిక్కింలో కూడా 2 స్థానాలు తీసుకుంటే 2కి 2 స్వీపు, బీజేపీ 0. నెక్స్ట్ త్రిపుర, త్రిపురలో 2 సీట్లకు గాను చెరొక స్థానం. నెక్స్ట్ లక్షద్వీప్, లక్షద్వీప్లో ఒక స్థానానికి గాను Congress 0, బీజేపీ. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్లో 2 స్థానాలు ఉంటే చెరొక స్థానం. నెక్స్ట్ తెలంగాణ, 17 స్థానాలు ఉన్నాయి. 17 స్థానాల్లో 11 స్థానాలు Congress, బీజేపీ 3. ఇక ఇతర పార్టీ అంటే బీఆర్ఎస్ కూడా మేబీ గెలుపు అవకాశాలు ఉండొచ్చు అనుకుంటున్నా. మరి ఇక్కడైతే వీళ్ళు 14 స్థానాలే కౌంట్ చేశారు. ఒకటి ఎంఐఎం ఎట్లా గెలుస్తుంది, ఇంకా 2 స్థానాలు ఉంటే బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉంటే మేబీ అది బీజేపీ ఖాతాలో పడవచ్చు, లేదంటే Congress ఖాతాలో కూడా పడే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ అంచనా ప్రకారం అయితే 11-3గా ఈ రెండు పార్టీలు చెప్తున్నారు. నెక్స్ట్ మహారాష్ట్ర, మహారాష్ట్రలో 48 స్థానాలకు గాను 30 స్థానాలు Congress, 18 ఎన్డీఏ. ఇది ఎన్డీఏ అని కూడా చెప్పడానికి లేదు, కేవలం వాళ్ళు మోడీ అనే ఫిగర్సే చెప్పారు. అంటే ఓన్లీ బీజేపీ, ఇది ఇండియా కూటమి, అది ఓన్లీ బీజేపీ. హర్యానాలో 10 స్థానాలకు గాను 8+ Congress ఇండియా కూటమి, అట్లాగే 2 స్థానాలు మాత్రమే మోడీ. నెక్స్ట్ ఒడిస్సా, ఒడిస్సాలో 21 స్థానాలకు గాను 5 Congress ఇండియా కూటమి, 9 మోదీ. ఇక నెక్స్ట్ జార్ఖండ్, జార్ఖండ్లో 14 స్థానాలకు గాను 10 Congress, 4 మోడీ. నెక్స్ట్ హిమాచల్, హిమాచల్లో 4 స్థానాలకు గాను Congress 0, మోడీ 4. ఎందుకంటే కొంచెం సౌత్ వెస్ట్లో కొంచెం పర్లేదు అనుకుంటా బీజేపీకి, అక్కడ కొంచెం పెరుగుతున్నాయి సీట్లు. నెక్స్ట్ గుజరాత్, గుజరాత్లో 26 స్థానాలకు గాను Congress పార్టీ 7+ స్కోర్ చేస్తుంది, 19 స్థానాలు కేవలం బీజేపీ గెలిచే స్థానాలు. నెక్స్ట్ గోవా, 2 స్థానాలు గోవాలో, 2కు 2 Congress స్వీపు, బీజేపీ 0. సో ఓవరాల్గా చూసుకుంటే టోటల్గా ఇండియా కూటమి 543 సీట్లకు గాను ఇక్కడ వీళ్ళకు Congress పార్టీకి 346 ఈ సత్తా బజార్ లెక్క. నెక్స్ట్ మోడీకి కేవలం 165 స్థానాలు. అంటే మొన్నటిదాకా మనం 250 స్థానాలు కూడా మోడీకి మించవు అనేది మనం ఒక లెక్క చెప్పుకున్నాం. కానీ ఈ సత్తా బజార్ లెక్క ప్రకారం మోదీ 165కి ఆగిపోతున్నాడు, 200 కూడా క్రాస్ చేసే పరిస్థితి కనిపించట్ల. దీంతో నార్త్లో ఎంత వ్యతిరేకంగా బీజేపీకి ఉంది, మోడీ వేవ్ ఎంత బలంగా వ్యతిరేకంగా ఉందో ప్రజల్లో ఉన్నటువంటి ఆందోళన, అసంతృప్తి స్పష్టంగా ఈ లెక్కలు చెప్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే బీజేపీకి గెలుపు అవకాశాలు ఎంత తక్కువగా ఉన్నాయి. Congress పార్టీ అయినా ఇండియా కూటమి అయినా దాదాపుగా 346 అంటే అబ్కీ బార్ 300 కి పార్ అనే నినాదం ఖచ్చితంగా Congress కి సెట్ అవుతుంది. బీజేపీకి అబ్కీ బార్ 400 కి పార్ కాదు, 400లో సగం పార్ కూడా ఇవాళ బీజేపీ ముందుకు కదిలే అవకాశం లేదని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద మీరు కూడా ఈ సత్తా బజార్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలు కేవలం ఇది మనం ఇంటర్ప్రిటేషన్ కాదు, hashtaguకి ఈ లెక్కలకి సంబంధం లేదు. కేవలం సత్తా బజార్ పేరున వస్తున్నటువంటి రిపోర్ట్స్, వాళ్ళ రిపోర్ట్స్ బేస్ చేసుకొని మనం ఈ ఫిగర్స్ మీ ముందు ఉంచడం జరిగింది. ఖచ్చితంగా మీరు కూడా ఈ సత్తా బజార్ లెక్కలకి మీరు అంగీకరిస్తే లైక్ చేయండి, అంగీకరించకపోతే మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.